హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. అయితే మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోగానే మనమంతా మడులు వేసుకోవడంలో ఆకుకూరలు కానీ వరి కానీ రైతులమ్మ వరిలో మడులు వేసుకోవడంలో బిజీ అయిపోతే మన గార్డెనర్స్ కానీ మన ఫామ్లో పెంచుకోవాలన్న వల్ల రకరకాల సీడ్స్తో కనుక మనం అంతా ఇప్పుడు మంచి బిజీలో ఉంటాం కదా. అలానే ఫామ్లో ఇప్పుడైతే మేము కొంచెం మడులు వేసుకుందాం అనుకున్నాము. ఆకుకూరలు కానీ కూరగాయ విత్తనాలు కానీ ఫ్రూట్స్ కానీ వేసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి కూడా కొన్ని సీడ్స్ అన్నీ ఎక్కువ కలెక్ట్ చేసుకుని పెట్టుకోవడానికే చూస్తాము. తర్వాత తర్వాత ఏమవుతుందంటే ఈ మధ్యన మనం కూడా నర్సరీ వెంట పడిపోతున్నాము. నర్సరీలోంచి మొక్కలు తీసుకురావడం మళ్ళీ అవే వేయడం రిపీటెడ్గా అలా అయిపోతుంది. ఈసారి ఏమనుకున్నామంటే ఎక్కువ నర్సరీ నుంచి తీసుకురాకుండా మనమే కొంచెం సీడ్స్ అనేవి కొన్ని హోమ్ సీడ్స్ కలెక్ట్ చేసినవి ఉన్నవి వేసుకుందాము. లేదు అంటే కనుక కొన్ని సీడ్స్ బయట నుంచి తెచ్చినవైనా కానీ ఈసారి వేసి అవే మొక్కలు గ్రో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ వరుసలోనే ఈ బొబ్బాయి మొక్కలు కూడా వేద్దామని చెప్పేసి ఇది మట్టి అంతా ఇలా తవ్వుతున్నాను అనమాట. ఇదంతా పొలానికి వెళ్ళే దారి అనమాట. మంచిగా ఇదంతా అరేంజ్ చేశారనమాట. ఇటు సైడ్ అటు సైడ్ మొక్కలు వేసుకునేలాగా మధ్యలో దారి నడిచేలాగా అంతా అనమాట. ఇవేమో నాటు బొబ్బాయి సీడ్స్ అనమాట. మనకి ఇప్పుడైతే హైబ్రిడ్ కాయలు వచ్చిన తర్వాత మనకి నాటు బొబ్బాయి అనేది చాలా తగ్గిపోయినాయి. అసలు అవి ఎలా ఉంటాయి కూడా అనేది కూడా మనకి ఐడియా లేకుండా అయిపోయింది అనమాట. ఇది ఎప్పుడో ఒకటి సీడ్స్ పడి మాకు రిపీటెడ్గా ఒక మొక్క వస్తూ ఉంటుంది. అలా ఒకటి వచ్చింది. దాని నుంచి అయితే సీడ్స్ అన్నీ కలెక్ట్ చేశాను అనమాట. కలెక్ట్ చేసినవి ఇప్పుడు వేస్తున్నాము. మనం నర్సరీ నుంచి తెచ్చుకుంటాం కదా మొక్కలు తెచ్చుకుని అవే గ్రో చేయడం అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే అలా కాదు, సీడ్స్ వేద్దాం అనుకున్నాం. ముందు ఏంటంటే చిన్న చిన్న బ్యాగ్స్లో వేద్దాము, ఒక సీడ్స్ 2 సీడ్స్ వేసి తర్వాత అవి అవి వేద్దాము కొంచెం పెద్ద అయిన తర్వాత అనుకున్నాము. కానీ అలా కూడా కాదు, ఇలా సాయిల్లోనే వేసేద్దాము. ఇప్పుడు కొంచెం పెద్ద అయిన తర్వాత మొక్కలు వేసుకుందాం అని చెప్పేసి ఇలా సాయిల్లోనే వేసేస్తున్నాను అనమాట. మంచిగా ఇదంతా మనం మడుల కింద సెట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ అలా సెట్ చేసి ఉండిపోయింది కాబట్టి మాకు ఈజీగా ఇలా తవ్వేసుకుని అయితే వేసేస్తున్నాము. ఇవి నాటు బొబ్బాయి సీడ్స్ అనమాట. మనం హైబ్రిడ్ కూడా మనకి ఆ సీడ్స్ వస్తున్నాయి, అవి కూడా మనం వేసుకున్నా కూడా మంచిగా గ్రో అవుతాయి అనమాట. వాటి నుంచి ఫ్రూటింగ్ కూడా బాగుంటుంది. మనం చేసే కేరింగ్ వల్ల అలా వస్తుంది. ఇంకా ఇవి మనం మెంతులు కూడా కొన్ని వేస్తున్నాను. ఇవి ఏంటంటే మామూలుగా జస్ట్ ఇంట్లో యూజ్ చేసే మెంతులు అనమాట. ఈ ఇంట్లో యూజ్ చేసే మంచి రకం మెంతులు కూడా మనకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటాయి అన్నమాట. ఆ మెంతులు కూడా అనేది వేస్తున్నాము. మనకి మెంతికూరలో కూడా చిన్న మెంతికూర ఉంటుంది, పెద్ద మెంతికూర ఉంటుంది. మనకి వేసిన ఒక 4-5 డేస్ నుంచి కనుక మనకి మొలకలు వచ్చేది ఒక 7 డేస్ ఆ తర్వాత నుంచి మనం కొంచెం మంచిగా చిన్నగా వచ్చినప్పుడు మైక్రోగ్రీన్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. పెద్దవి కొలిది మనం మంచిగా రిపీటెడ్గా ఒక 2-3 టైమ్స్ అయితే హార్వెస్ట్ తీసుకోవచ్చు, మొత్తానికి కట్ చేయకుండా. అలా మెంతులు ఇవి కూడా ఇంటి దగ్గర ఉన్నవి వేస్తున్నాం అనమాట.
నెక్స్ట్ వచ్చి మనకి పచ్చిమిరపకాయ కూడా ఒకటి మంచి రకం పచ్చిమిరపకాయ కూడా దొరికింది. ఒకటి సన్నంగా పొడుగా, అవి కూడా సీడ్స్ అనేవి కలెక్ట్ చేసి పెట్టాను అనమాట. నేను రిపీటెడ్గా ఏవైనా సీడ్స్ మంచివి దొరుకుని అంటే కలెక్ట్ చేసి పెడుతూ ఉంటాను. అవి వేసినా వేయకపోయినా కానీ అవి స్టోర్ చేయడం అనేది ఏంటంటే ఒక అలవాటు చిన్నప్పటి నుంచి మాకు. ఎందుకంటే వ్యవసాయంలో ఉన్నప్పుడు సీడ్స్ అనేవి కలెక్ట్ చేసి అవే సీడ్స్ నెక్స్ట్ సీజన్లో వేసుకునే వాళ్ళు. అప్పుడైతే ఎక్కువ సీజనల్ పంటలు ఎక్కువ వచ్చాయి కాబట్టి మన ఈ సీజన్లో ఏదైనా పంట వేస్తే దాని సీడ్స్ అనేది అన్నీ మనం సేవ్ చేసి పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ ఆ సీజన్ వచ్చినప్పుడు ఆ సీడ్సే వాడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి 365 డేస్ పంటలు వేయడం ఇలా అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా ఒక పంటకు ఒక సీజన్ అనేది కూడా చాలా తగ్గిపోతున్నాయి. 365 డేస్ వేసేస్తున్నాము.
హ్మ్.
ఎందుకంటే హైబ్రిడ్ సీడ్స్ వచ్చినప్పుడు మనకి 365 డేస్ కాసేస్తానికి అవకాశం ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం అలా
అలాగా పోలవరం కొండ మొదలు వాళ్ళు అవన్నీ
హ్మ్.
వాడుతున్నాము.
గోదావరి వచ్చి పొడి చేస్తే వచ్చి కొనుక్కెళ్ళి నారు కొనుక్కెళ్ళి వేసుకునేవారు.
హ్మ్.
నారు కట్టేవాళ్ళం 10 చెక్కలు 20 చెక్కలు కట్టి మళ్ళీ చెరువులో నీళ్ళు తెచ్చి పెద్ద కట్టేవాళ్ళు ఇంటికాడ చెరువులో నీళ్ళు తెచ్చి తడిపేవాళ్ళు.
మా తాతయ్య గారు చెప్తున్నారనమాట, వాళ్ళు అప్పుడు చేసేటప్పుడు స్టార్టింగ్లో ఇలానే మడులు కట్టుకునేవారంట. పచ్చిమిరపకాయలు కానీ టమాటా మడులు ఇవన్నీ కట్టుకుంటే వీళ్ళు గ్రో చేసుకునేవారంటే. ఇంకా కొన్ని చోట్ల ఏంటంటే గ్రో చేసుకునే కానీ వర్షాల వల్ల కానీ కాలువలు కానీ అప్పుడు ఏంటంటే అవన్నీ పోయి అనమాట. అప్పటికప్పుడు మనకి సీజన్ వచ్చేసేది, మనకి మొక్కలు రెడీగా ఉండవు. అలాంటప్పుడు ఏం చేసేవారంటే ఇలా పెంచుకున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకువెళ్ళి ఆ మొక్కలు అనేది పెంచుకునేవారు. అప్పట్లో అనేది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే మనకి ఇప్పుడులా మోటార్లు వాటర్ అనేది అంత ఈజీగా దొరికేది కాదు. దగ్గరగా ఉన్న కాలువల దగ్గర నుంచి కానీ లేదా చెరువుల దగ్గర నుంచి కానీ వాటర్ తీసుకొచ్చి తడిపేవాళ్ళు. అప్పుడు అంత కష్టంగా ఉండేదన్నమాట. ఇలా ఏంటంటే పాలకూర సీడ్స్ కూడా కలెక్ట్ చేసినవి, లాస్ట్ టైం పంట వేసినవి కొన్ని సీడ్స్ కలెక్ట్ చేసినవి ఉన్నవి, అవి ఇవన్నీ వేసేసి అనమాట. మంచిగా ఇలా మడులు వేసుకొని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేయాలన్నమాట. రోజుకి కొన్ని కొన్ని చొప్పున వేస్తున్నాము. ఇవన్నిటికీ పైన ఏంటంటే మనం వాటర్ కూడా కొంచెం చల్లుకోవాలి. మేము వర్షం వచ్చేలా ఉంది కదలే అని చెప్పేసి ఇంక వాటర్ చల్లకుండా పెట్టేసాము. ఈ పైన ఏంటంటే మనం గడ్డి కానీ లేదంటే లేదైనా కొంచెం క్లోజ్ అయ్యేటట్టు వేసుకుంటే ఏంటంటే వాటి తేమ శాతం అనేది తక్కువగా ఉండి ఆ మొక్కలన్నీ ఏంటంటే త్వరగా గ్రో అవ్వడానికి ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఎక్కువగా మన సీడ్స్తోని ఇలా గ్రో చేసుకుంటూ ఉంటుందన్నమాట. మన గార్డెన్ కానీ ఏదైనా మనము గ్రో అప్ చేసుకోవాలన్నమాట హోమ్ సీడ్స్తో. Thank you for watching.